Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసండి, పండగ అంటేనే పిండి వంటలండి. దాంట్లో మొదటగా మనకు గుర్తొచ్చేది మురుకులండి. మనం ఈరోజు మురుకులను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మనము పిండి కనుక ఇలా కలిపి తీసుకుంటే మురుకులు అనేది గుల్లగా, క్రిస్పీగా, టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు మనం మురుకులు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక బౌల్ అనేది తీసుకొని దాంట్లో ఒక వన్ కప్పు రైస్ ఫ్లోర్ అనేది యాడ్ చేసి ఒక హాఫ్ కప్పు శనగపిండిని యాడ్ చేసుకోవాలండి. దాంట్లోనే కొంచెం వాము, అలాగే దాంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ కారము, మన రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోనే ఇలా కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక పిండికి ఇవన్నీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోనే నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ బటర్ అనేది తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే ఆయిల్ అనేది వేడి చేసి కూడా తీసుకోవచ్చండి. ఇలా బటర్ అనేది పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకున్నాక నేను వాటర్ అనేది కూడా వేడి నీళ్ళు అనేది తీసుకున్నానండి. వేడి నీళ్ళు అనేది కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి అనేది మరీ గట్టిగా కాకుండా ఇలా కొంచెం స్మూత్గానే మనం మిక్స్ చేసుకోవాలండి. ఇలా పిండి అనేది మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు పిండి అనేది పక్కన పెట్టేసుకొని మనం స్టవ్ పైన అయితే కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది మనం వేడి అనేది చేసుకోవాలండి. ఆయిల్ అనేది వేడయ్యేలోపు మనము ఇలా మురుకుల పీట అనేది తీసుకొని మురుకుల పీటలో ఎంత పిండి అయితే పడుతుందో అంత పిండి ముద్ద అనేది తీసుకొని మనము ఇలా మురుకుల పీటలో అనేది పెట్టేసుకొని మనం మురుకుల పీట అనేది ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. ఈలోపు అయితే ఆయిల్ అయితే వేడైపోయిందండి. నేనైతే డైరెక్ట్గా ఆయిల్లోనే మురుకులు అనేది వేసేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే పక్కన బటర్ పేపర్ పైన కానీ లేదా గరిటె పైన కూడా మురుకులు అనేది వేసి తీసుకోవచ్చండి. ఇలా ఆయిల్లో ఎన్ని సరిపోతాయో అన్ని మురుకులు అనేది మనం యాడ్ చేసుకొని ఇలా నురగపోయే వరకు కదిలించకుండా ఉండాలండి. ఇలా నురగంతా పోయాక ఇంకోవైపు మురుకులు అనేది ఇలా టర్న్ చేసుకొని మనం ఇంకోవైపు కూడా మనము లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే మనం మురుకులు అనేది ఆయిల్లో వేయించి తీసుకోవాలండి. చూడండి, మురుకులు అనేది చక్కగా వేగిపోయాయండి. ఆయిల్లోంచి అయితే తీసేసుకుందామండి. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే విధంగా నేనైతే మురుకులను అయితే ప్రిపేర్ చేసి తీసుకున్నానండి. మురుకులు అయితే రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, గుల్లగా క్రిస్పీగా కూడా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ఈ మురుకుల రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మర్చిపోకుండా నా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.